హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు రెసిపీ క్యాబేజీ రోటి పచ్చడి. దీనికోసం క్యాబేజీని తీసుకొని ఇలా పీసెస్ కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా నీట్గా కడిగి పక్కన స్ట్రైనర్లో వాటర్ లేకుండా వడగట్టాలి. క్యాబేజీ ఎవరు ఇష్టంగా తినరు. అనారోగ్యాలు వచ్చాక తినకుండా ఉండే కంటే ఇవి తింటే అనారోగ్యాలు రాకుండా ఉంటాయి కదా. ఒకసారి ట్రై చేయండి. చిన్నపిల్లలు అసలు తినరండి. ఇలా పచ్చడి రూపంలో చేసి దోశల్లో, ఇడ్లీలో, చపాతీలో ఎలా అయినా సరే తినిపించేస్తే ఆటోమేటిక్గా పోషకాలు వస్తాయి. బాండీలో ఆయిల్ వేసుకొని వేడెక్కాక కొంచెం జీలకర్ర వేయాలి. జీలకర్ర కొంచెం చిట్పటా వేగినాక ఇందాక వడగట్టి పెట్టాం కదండి, ఆ క్యాబేజీ కూడా దీనికి యాడ్ చేసుకొని సిమ్లో పెట్టుకొని వేగించుకోవాలి. హైలో పెడితే మాడిపోతుంది. దీనిలోకి పచ్చిమిర్చి అండి, కారానికి సరిపడా. నేనైతే ఒక 4-5 వేస్తున్నాను అంతే. కారం తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇలా ముక్కలు కట్ చేసేయాలండి, లేదంటే పచ్చిమిరపకాయలు పగులుతాయి, లేనిపోయింది మంట వస్తుంది మీద పడితే. బాగా సన్నటి మంట పైన మగ్గించుకోవాలండి. ఇది గోల్డ్ కలర్ వచ్చే వరకు వేగించుకోవాలి.
లేతదైతే చాలా త్వరగా మగ్గుతుందండి. కొంచెం ముదురు క్యాబేజీ అయితే టైం పట్టిద్ది. అవసరమైతే కొంచెం వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, ఆయిల్తోనే కాకుండా.
క్యాబేజీలో అండి విటమిన్ ఏ, సి, కే 3 విటమిన్స్ ఉంటాయండి పుష్కలంగా. చూసారా, బాగా మెత్తగా సాఫ్ట్గా ఇలాగ గోరుతోటి తుంచితే నీట్గా అవ్వాలి. మగ్గింది, ఇంకా చాలు. కొంచెం చల్లారనివ్వాలండి. క్యాబేజీ వేడిగా ఉన్నప్పుడు ఇలా కొంచెం చింతపండు పెడితే మగ్గుద్దండి. దీనికోసం సపరేట్గా మళ్ళీ నానబెట్టక్కర్లేదు. రోట్లో నూరుకుంటే టేస్ట్ బాగుంటుందండి మిక్సీ పట్టే కన్నా. సో ఇలా ఫస్ట్ ఉప్పు వేసుకోవాలండి. రోట్లో ఫస్ట్ ఉప్పు దంచుకోవాలి. రోలు కూడా చాలా షార్ప్ అవుతుందండి సాల్ట్ స్టార్టింగ్లో సాల్ట్ వేయటం వల్ల. ఉప్పు కరిగి నలిగినాక ఇందాక పక్కన పెట్టుకున్నాం కదా చింతపండు, పచ్చిమిర్చి, ఫస్ట్ అవి నూరుకోవాలి. క్యాబేజీలో ఫైబరు, కాల్షియం, పొటాషియం బాగా పుష్కలంగా ఉంటాయండి. క్యాన్సర్ కణాలు కూడా తగ్గుతాయంటండి. చాలా మంచిదంట క్యాబేజీ తింటే. కానీ క్యాన్సర్ వచ్చాక మాత్రం తినకూడదండి, అంటే మోషన్స్ అవి అలా అవుతాయంట, అందుకనమాట. నొప్పులు, వాపులు, పెయిన్స్ ఇవన్నీ కూడా చాలా బాగా తగ్గుతాయండి క్యాబేజీ తినటం వల్ల. గ్యాస్, అజీర్ణం ఇలా ఉన్న వాళ్ళు తినకూడదు, ఎక్కువ టైం పడుతుంది డైజెషన్కి ఎక్కువ టైం పట్టింది కాబట్టి తినకూడదు గ్యాస్ ఉన్నోళ్ళు. ప్లస్ రక్తం పలచపడటానికి యూస్ చేస్తారు కదా మెడిసిన్స్, హార్ట్ పేషెంట్స్ అలా వాళ్ళు కూడా తినొద్దు. అంటే లైట్గా తినండి ఎప్పుడో ఒకసారి, అతిగా తినకూడదు.
2 చిన్నులపాయ రెబ్బలు యాడ్ చేసుకోవాలండి. చిన్నదవుతాన 2 టైమ్స్ నేను రోట్లో దంచుకున్నానండి. ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర వేసి పోపు పెట్టుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూసుకోండి, లేదంటే కొంచెం ఉప్పు యాడ్ చేసుకోండి. అంతేనండి, క్యాబేజీ పచ్చడి ready. Thank you for watching. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్.